తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా చెరువుల దుస్థితిపై అలాగే చెరువుల దురాక్రమణలపై హెచ్ఎంటీవీ సాగిస్తున్న పోరాటమే ఒక రకంగా చెప్పాలంటే అధికారులకు విన్నవించడం దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రభుత్వాలు సైతం కదులుతున్నాయి హైడ్రా తరహాలో ఒక సెపరేట్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేసే వరకు వెళ్ళింది చెరువు గుండె చెరువు కార్యక్రమాన్ని చూసి మరి ఈ కార్యక్రమానికి సంబంధించి తెలుగు రాష్ట్రాల నుంచి వివిధ ప్రాంతాల్లో ఉన్న చెరువుల పరిరక్షణ సమితికి సంబంధించిన వాళ్ళు కావచ్చు పర్యావరణవేత్తలు కావచ్చు ఇలా అందరూ కూడా తమ తమ రిక్వెస్ట్లు హెచ్ఎం టీవీకి ఫోన్ల రూపంలో తెలియజేస్తూ ఉన్నారు మెయిల్స్ రూపంలో కూడా చెప్తూ ఉన్నారు మా ప్రాంతాల్లో ఉన్న చెరువు పరిస్థితిది ఇలా ఉంది పరిస్థితి అని ప్రతిరోజు రెండు గంటల పాటు రెండు జిల్లాలకు సంబంధించి ఆయా జిల్లాల్లో మారుమూల ప్రాంతాల్లో సైతం మా ప్రతినిధులు అక్కడికి వెళ్ళి ఆయా చెరువుల దుస్థితిపై ఫుల్ కవర్ చేసి మీకంతా కూడా చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఇందులో భాగంగానే చెరువు గుండె చెరువు కార్యక్రమం లైవ్ డ్రైవ్ గత పది రోజులుగా కూడా కొనసాగుతోంది ఇక ఇవాల్టి చెరువు గుండె చెరువులో మనం ప్రస్తుతానికి శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా అంటే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఎన్ని చెరువులు ఉండేవి ఇప్పుడు ఎన్ని ఉన్నాయి అసలు చెరువుల పరిస్థితి ఏమిటి అక్కడ అక్కడ కూడా అంటే శ్రీకాకుళం అంటే ఏదో మారుమూల ప్రాంతం అని ఉత్తరాంధ్రలో వెనకబడ్డ ప్రాంతం అని చెప్పుకుంటూ ఉంటాం కానీ అక్కడ కూడా రియల్టర్లు తమ రెక్కలు విప్పుకుంటున్నారు చెరువుల్ని దురాక్రమణ చేస్తున్నారు ఇవన్నీ కూడా అక్కడి నుంచి మాకు అందుతున్న రిపోర్ట్స్ మరి అందులో భాగంగానే ఇప్పుడు శ్రీకాకుళం వెళదామ్మనం శ్రీకాకుళంలో అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అవి వివరించడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చినటువంటి ఒక ఇద్దరు గెస్ట్లు ఇప్పుడు నాతో పాటు ఉన్నారు ముందుగా ప్రధాన శివాజీ గారు ఉద్దానం రైతుల తరపున పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి ఆయన అలాగే మరొక వ్యక్తి బుడితి అప్పలనాయుడు గారు ఉత్తరాంధ్ర రైతుల హక్కుల కోసం ఈయన కాలువలు చెరువుల పరిరక్షణ కోసం పోరాటం చేస్తున్నటువంటి నాయకుడు ముందుగా శివాజీ గారు అండ్ అప్పలనాయుడు గారు ఇద్దరికి గుడ్ మార్నింగ్ అండి శివాజీ గారు టోటల్గా శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అంటే మాకు అందుతున్న సమాచారం మా దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే తొమ్మిది వందల నాలుగు వందల ముప్పై చెరువుల వరకు కూడా ఉన్నాయి ఉండేవి అంటూ కూడా చెప్తున్నారు చాలామంది మరి శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి చెరువుల పరిస్థితి ఏమిటి ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటారు ఏం చెప్తారు మీరు ఆల్రెడీ రైతుల తరపున పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి ఉద్దానం అంటే అందరికీ తెలుసు అక్కడ ఉన్న సమస్యల గురించి తెలుసు మరి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏంటి చెరువుల పరిరక్షణకు మీలాంటి వాళ్ళు చేస్తున్న కృషి ఏమిటి ఏం జరుగుతుంది సార్ సార్ నమస్కారం సార్ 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 ఇచ్చాపురం నియోజకవర్గం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్కి ముఖద్వారం అంటారు సార్ అవును సార్ కానీ ఇలాంటిది ఈ నియోజకవర్గంలో రెండు లక్షల నలభై వేల మంది ఓటర్లు ఉన్నారు ఎనభై శాతం మందికి ప్రధానమైనటువంటి ఆదాయ వనరు ఏది అంటే వ్యవసాయం సార్ ఇండస్ట్రీ మేజర్ ఒక నలభై వేల ఎకరాల పైన ఇరిగేషన్ ఒక ముప్పై వేలు ఎకరాల పైన హార్టికల్చర్ ఆధారపడాలి సార్ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో నికర జలాలు ఇష్యూర్డ్ వాటర్ లేని నియోజకవర్గం ఏది అంటే ఇచ్చాపురం కేవలం వర్షాధారిత మైనర్ ఇరిగేషనే కానీ మేజర్ ఇరిగేషన్ లేని నియోజకవర్గం ఏది అంటే ఇచ్చాపురం సార్ అయితే శ్రీకాకుళం జిల్లాలో మొత్తం మీద మీరు చెప్పినట్టు ఆరు వేల ఇరవై ఇరవై ఒకటి సెన్సెస్ పెట్టి ఆరు వేల నాలుగు వందల ఇరవై రెండు వరకు ఉన్నాయి చెరువులు దాని స్టోరేజ్ కెపాసిటీ రమారమి పది టిఎంసీలు సార్ ఒక టిఎంసీ ఈక్వల్ టెన్ థౌజండ్ యాకర్స్ ఇరిగేషన్ వాటర్ ఇవ్వచ్చు అలాంటిది పది టిఎంసీలు అంటే లక్ష ఎకరాలకి ఆల్మోస్ట్ సాగు అవ్వడానికి ఈ మైనర్ ఇరిగేషన్ ఈ ట్యాంక్స్ అనేటువంటివి ఉపయోగపడుతున్నాయి సార్ ఇక మాజీ మా నియోజకవర్గం వచ్చేసరికి సుమారు ఐదు వందల నలభై పైన చెరువులు ఉన్నాయి మాకు ప్రధానమైనటువంటి సాగునీరు సప్లై చేస్తున్నవి ఏంటంటే ఈ చెరువులే సార్ మాకు మేజర్ ఇరిగేషన్ లేదు సార్ పలాస వరకు మాకు శ్రీకాకుళం జిల్లాకి జీవనాడి అనేటువంటి వంశధార ప్రాజెక్ట్ ఉంది ఆ వంశధార ప్రాజెక్ట్ పలాస వరకు వస్తుంది కానీ అన్ని నియోజకవర్గాలకి వస్తుంది తప్పితే ఒక్క ఇచ్చాపురం నియోజకవర్గానికి తప్ప అందుకనే నీరు నీరు అనేటువంటిది ఉంటేనే సాగునీరు సాగునీరు ఉంటేనే వ్యవసాయం ఎకనమిక్ యాక్టివిటీ పెరుగుద్ది ప్రాథమిక రంగం వ్యవసాయ రంగం ఆర్థిక పరిపుష్టిత రైతు బలోపేతం అయితేనే ఎకనమిక్ యాక్టివిటీ ఉంటేనే పెరకాపిటా ఇన్కమ్ పెరుగుద్ది మా ఇచ్చాపురం నియోజకవర్గం పెరక్యాపిటా ఇన్కమ్ నలభై ఆరు వేలు సార్ శ్రీకాకుళం జిల్లా పెరక్యాపిటా ఇన్కమ్ లక్ష డెబ్బై ఐదు వేలు సార్ రాష్ట్ర పెరక్యాపిటా ఇన్కమ్ రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు సార్ అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నాయి నియోజకవర్గం అందుకని చెప్పి ఇక్కడ ప్రధానమైనటువంటి ఆదాయ వనరు పెద్ద ఇండస్ట్రీ ఏది అంటే ఎనభై శాతం ప్రజలు ఇక్కడ ఈ వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉన్నారు సార్ ఈ నీరు లేక పంటల పండక ఆర్థిక పరిపుష్టిత లేక వలసలు పేదరికం పెరుగుతుంది పేదరికం పెరుగుతున్న మూలంగా వలసలు పెరుగుతున్నారు సార్ ఇక్కడ సాగునీరు అనేటువంటిది యశ్యూర్డ్ వాటర్ మేజర్ అంటే మాకు వంశధార జలాలు ఇస్తామని చెప్పి రెండు వేల పదిహేడులు పద్దెనిమిదిలో హై లెవెల్ కైనా ఒకటి ప్రపోజ్ చేశారు సార్ చంద్రబాబు నాయుడు గారు కానీ సబ్సీక్వెంట్ గా రెండు వేల పంతొమ్మిదిలో అది రద్దు చేయడం జరిగింది సార్ మళ్ళీ ఎన్నికల హామీ కింద మళ్ళీ ఇస్తామన్నారు సార్ మళ్ళీ ఆ సాగునీరు వంశధార నీరు జలాలు కానీ మాకు ఇక్కడ కానీ రాకపోతే ఇక్కడ వ్యవసాయ రంగం ఇక్కడ రైతులు ఇంకా అధ్వాన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది పైగా ఇక్కడ కిడ్నీ ప్రభావిత ప్రాంతం సార్ భూగర్భ జలాలు ఇక్కడ యశ్యూర్డ్ వాటర్ నికర జలాలు లేకపోవడం వల్ల భూగర్భ జలాలు అడుగంటి పోయి ఈ కిడ్నీ జబ్బులు కిడ్నీ ప్రభావిత ప్రాంతం మరింత అధ్వాన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది సార్ ప్రస్తుతానికి ప్రస్తుతానికి అంటే మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ టాపిక్ లో చెరువులకు సంబంధించి అంటే ఎన్ని చెరువులు అన్యాక్రాంతం అయిపోతున్నాయి ఆ వివరాలు ఒక్కసారి ఫైనల్ గా చెప్పండి అంటే నాకు తెలిసిన మట్టి ఈ నియోజకవర్గంలో కూడా చాలా చెరువులు ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ వరకు అంటే కొన్ని కొంతవరకు కొంతవరకు కొన్ని ఎకరాల వరకు అయినాయి కొన్ని అయితే పూర్తిగా కొనువర్గనాయి సార్ అసలు కనిపించట్లేదు దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ అనేటువంటిది మెయిన్ ఏంటంటే మైనర్ ఇరిగేషన్ కోసం అని చెప్పి వీళ్ళు గ్రాంట్స్ ఇవ్వట్లేదు గవర్నమెంట్ కూడా మైనర్

చెరువులకు సంబంధించి మాట్లాడుకుంటూ ఉన్నాం టోటల్గా చూస్తే కనుక ఈ తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై చెరువులు గతంలో ఉండేవి అంటున్నారు ఇప్పుడు కూడా ఇప్పుడు ఎన్నో ఉండి ఉంటాయి అలాగే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ఏంటి మీరు ఎలాంటి పోరాటం చేస్తున్నారు సార్ ధన్యవాదాలండి టీవీ వారు ఈ అంశాన్ని భుజానికి చేసుకొని ఏదైతే భవిష్యత్ తరానికి జరగబోయే నష్టాన్ని ముందస్తుగా పెట్టుకున్నారు పాలక పక్షాలకి తెలియజేస్తూ అలాగే చైతన్య తీసుకురావడానికి చేస్తున్న కృషికి మేము ముందు అభినందిస్తాము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం చురు ఉద్యా ఉత్తరాంధ్ర ఉద్యమంగా ప్రధానంగా మనం నాగరికత అభివృద్ధి చెందింది అంటే నీరున్న దగ్గర క్రీస్తు పూర్వం చరిత్ర చూసుకున్నట్లయితే హరప్ప మహంజు నాగరికతలు వచ్చాయి అంటే నదులు ప్రవాహం దగ్గరే వచ్చాయి దీన్ని దృష్టిలో పెట్టుకుని క్రీస్తు పూర్వం అశోక్ చక్రవర్తి గారు ఆ వారి హయాంలోనే చెరువులు అనేవి గ్రామీణ ప్రాంతంలో వేలాది ఎకరాలకు ఇచ్చే చెరువులు పెద్ద పెద్ద చెరువుకి తవ్వించారు ఆ రకమైన సంస్కృతిని మన భారతదేశంలో ఎక్కడ శుద్ధమైన చెరువులు విపరీతంగా ఉండడానికి ప్రధాన కారణం ఆనాటి రాజులు చేసిన ఈ కృషి వల్ల ఈ రోజుకి చెరువులు పబ్జాదారులు పెరుగుతున్న నేపథ్యంలో రకరకాల పద్ధతులు జరుగుతున్న నేపథ్యంలో వాటి మనుగడ కష్టమవుతున్న నేపథ్యంలో సాగు విస్తీర్ణం రోజు రోజుకి పడిపోతున్న నేపథ్యంలో ఈ వేదిక చాలా ఉపయోగపడుతుంది దీన్ని పరిరక్షించడానికి భేషజానికి పోకుండా ప్రస్తుత ప్రభుత్వం స్పందిస్తుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం ప్రధానంగా మీరు అంశాలకు సంబంధించి లేవనైతే అంశాలు ఈ రోజు చెరువులు చెరువులు అనేటప్పుడు ప్రధానంగా చెరువులకు వచ్చే సాగునీటి వనరులు చాలా కీలకమైన సార్ దానికి సంబంధించి కొన్ని మాట్లాడుకుని మన చెరువుల వారు వద్దాం ఈరోజు మన ఉత్తరాంధ్రలో చాలా పెద్ద పెద్ద పర్వతాలు ఉన్నాయి తూర్పు కనుమల నుంచి మనకి వరద జలాలు వస్తున్నాయి నదుల ద్వారా ఉదాహరణకు శ్రీకాకుళం చూసుకుంటే మహేంద్ర తనే ఉంది అలాగే టెక్కిల ప్రాంతంలో అనేక కొండలు ఉండేవి ఇచ్చాపురం పలాసలో రోజు గ్రానైడ్ పేరుతో విపరీతంగా కొండలన్నీ దోలిసేసారు భూగర్భ లోతుల్లో పోయారు మనకి టెక్కిల ప్రాంతంలో దానివల్ల ఏమవుతుందంటే వర్షాలు పడేటప్పుడు నీళ్లను గ్రహించి నెమ్మది నెమ్మదిగా జార విడిచి చెరువు నింపే పరిస్థితి పండ చేసేవాడిని రోజు పంటలు కనుమరుగవుతున్నాయి రకరకాల పేరుతో ప్రభుత్వం అనుమతులు ఇవ్వటం కొంతమంది కబ్జాదారులు కూడా కబ్జాలు చేయటం ఇది ఒక పాటు ఆ వివరాలు కూడా నేను చెప్తాను ఎక్కడెక్కడ ఏ రకంగా కొండలో దెబ్బ అలాగే ఉత్తరాంధ్రలో ప్రధానంగా కోటపల్లి మడ్డు వంప్స్ ద్వారా ఈ శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన ప్రధాన సాల్ వనరు బోహదే చెప్పుకోవడం బోహద అనేది కానీ ముంపుకి నష్టానికి కరువుకి బోహద అనేది పరహో ప్రాంతంలో రైతాంగం ఎదుర్కొంటున్నారు పంటలేమో చక్కగా వరిసే పండించుకోగలుగుతున్నారు అయితే ప్రధానంగా పాటు పళ్ళు కాని మట్టువలసీ కానీ గొలుసు కొట్టి చెరువులు ఆధారం చేసుకుని నీరుని చెరువులకు ఇచ్చి కాలం ద్వారా పంట భూములు మళ్లించడం అనేది ఈ డిజైన్ అండి ఈ ప్రాజెక్ట్ డిజైన్ మరి ఆ రకంగా చూసుకుంటే ఈ రోజు చెరువు ద్వారా సాగు భూములకి నీరు అందుతుందా అని చెప్పి పెద్ద ప్రశ్న ఎందుకంటే ఒకటి ప్రభుత్వమే అనేక సందర్భాల్లో అనేక రూపాలు ఎస్ సార్ ఎస్ సార్ షోర్ షోర్ మొత్తానికి శివాజీ గారు చెప్పినా మీరు చెప్పినా కూడా ఒకటే చెప్తూ ఉన్నారు టోటల్ గా చూస్తే కనుక అరవై శాతం పైబడి చెరువులన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోతున్నాయి చెరువులు అంటే కనుక ఒక వ్యర్థ పదార్థాలు పడవేసేటువంటి ప్రదేశంగా ఆ ప్లేస్గానే చూస్తున్నారు తప్ప చెరువులకు ఉన్న వాల్యూ ఎవరికి తెలియట్లేదు తద్వారా ఎంతో వెనుకబడిన జిల్లాగా పేరొందినటువంటి శ్రీకాకుళం జిల్లా చాలా ప్రధానమైన ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటోందని అంతా కూడా చెప్తూ ఉన్నారు మొత్తానికి టోటల్గా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో చూస్తే కనుక శ్రీకాకుళం జిల్లా ఇచ్ఛాపురం ముఖ్యంగా ప్రధానమైనటువంటి ఒక గుమ్మంగా భావించేటువంటి ఏపీకి ఆ ప్రాంతం నుంచి మొదలు పెడితే శ్రీకాకుళం మొత్తం అంతా కూడా చెరువులు అన్యాక్రాంతం అయిపోతున్నాయి అక్రమార్కుల చేతుల్లో బలైపోతున్నాయి